హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి ఈరోజు వచ్చేసరికి మష్రూమ్ క్రేప్ అండి. మష్రూమ్ క్రేప్ అన్నా, హెచ్ఓ క్రేప్ అన్నా, క్రేప్ అన్నా అంతా ఒకటే క్వాలిటీ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. మీనా వీవింగ్ వచ్చాయి, కొన్ని మామూలుగా జరీ వీవింగ్ వచ్చాయి. ఇవి మనకి డ్యామేజ్లో వచ్చాయండి. డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. అయితే శారీస్ కలర్స్ కానీ శారీస్ కానీ చాలా బాగున్నాయి. సాటర్డే ఒక వీడియో పెట్టానండి, చాలామంది అడుగుతూనే ఉన్నారు. సండే కుదరలేదు, మండే అస్సలు కుదరలేదు. ఓకే, మీకు ఇప్పుడు ఇవాళ వీడియో చూస్తే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఈ ఐటెం కూడా కొంచెమే ఉంది, వెంటనే అయిపోతాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంట వెంటనే ఫోన్ చేయండి, వాట్సాప్ చేయండి. ఇది పళ్ళు, పళ్ళులో కూడా మీనా వీవింగ్ రాణి కలర్కి ఎంత బాగుందో కదా శారీ. సూపర్ అంటే సూపర్ ఉందబ్బా. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. క్లారిటీగా చూడండి ఫస్ట్. సూపర్ అంటే సూపర్ ఉంది, మంచి రాణి కలరు. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మొత్తం ఇలాగే వస్తుంది. డ్యామేజ్లో వచ్చాయి కదా, పెద్ద పెద్ద డ్యామేజ్లు అలా ఏమీ రాదండి. ఏదో బఠానీ గింజంత హోల్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. ఇది బ్లౌజు. ఓకేనా, పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే పదిహేను తొంభై తొమ్మిది, పద్నాలుగు వందల తొంభై పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, లేట్ చేయొద్దు. శారీస్ అయితే ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ అవ్వద్దు. మంచి సంపంగి రంగు, ఈ సంపంగి రంగు బాగా ట్రెండ్ అవుతుందండి. పళ్ళు బాగా చూడండి, వీడియో చూడండి చక్కగా, అప్పుడు పెట్టుకోండి. ఎక్సలెంట్ పీస్ అండి. వీడియో క్లారిటీగానే చెప్తున్నాను, క్లారిటీగానే చూపిస్తున్నాను చూడండి. ఓకేనా, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి పద్నాలుగు వందల తొంభై తొమ్మిదికి. ఓకేనా, అంత బాగుంది ఐటెం. ఇది బ్లౌజు. ఓకే, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి, లేట్ చేసే కొంది ఉండదు, ఐటెం అయితే అస్సలు ఉండదు. వీళ్ళు ఈ కలర్ ఎంతమంది పెట్టారు, ఈరోజు వీడియో చూస్తే మాత్రం వెంటనే పెట్టుకోండి. ఓకేనా, పళ్ళు శారీ అయితే చాలా బాగుంది. పేస్టల్ కలర్ ఎప్పుడూ ట్రెండేనండి. ఈరోజు ఆ రోజు అని కాదు, నాకు నేను ఆన్లైన్ పెట్టిన కాంచి ఆల్మోస్ట్ ఈ కలర్ మాత్రం బాగా ట్రెండ్ ట్రెండ్ అవుతుంది. బాగుంది. పేస్టల్ కలర్లో కూడా thick colour, light colour, colour పోయినట్టుగా అలా లేదు, బాగుంది. ఓకే, ఇది బ్లౌజ్. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి, లేట్ చేయొద్దు. లేట్ చేసే కొంది ఐటెం ఉండదు. అందులో దసరా వస్తుంది కదండి, బోనాలు దసరా అన్నీ ఒకేసారి వస్తున్నాయి చూడండి. పళ్ళు ఈసారి దసరా బాగా జరిగేలాగుందండి. అన్ని చోట్ల బొమ్మలు కూడా వచ్చేసాయి అప్పుడే, అమ్మవారి బొమ్మలు. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది.
ఇలా వచ్చిందండి. చాలా బాగుంది మీనా వీవింగు. ఈ కలరు చాలా బాగుంటుందండి కడితే. ఇది పర్పుల్ కలరా లేదంటే ఒక రకమైన కలర్, డిఫరెంట్ కలర్ అర్థం కాదు. ఇది బ్లౌజు చాలా బాగుంది. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, లేట్ చేయొద్దు. ఫొటోస్ పెట్టి వదిలేయొద్దండి, ప్లీజ్, my request అండి. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, సారీ ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసరికి ఇలా వస్తుంది మీనా వీవింగ్తో. బార్డర్ కూడా చాలా హైలైట్గా ఉంది, సూపర్ ఉందండి. ఇంకెన్ని రోజులు ఉందండి, దగ్గరకు వచ్చేసింది దసరా కూడా. ఇప్పుడు నుంచి అన్ని జాకెట్లు అన్నీ రెడీ చేసుకుంటే అప్పటికి అయిపోతాయి. ఇది పళ్ళు అండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి, మంచి మంచి శారీస్ కట్టండి ఈ దసరాకి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది మీనా వీవింగ్తో. చాలా హైలైట్గా చాలా బాగుంది. ఇది బ్లౌజ్. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ వైలెట్ కలర్స్ ఎంతమంది అడుగున్నారు. పళ్ళు ఎలా ఉందండి? రెడ్ పోలే అదిరి పోలే అన్నట్టుంది కదా, సూపర్ ఉంది. ఇక్కడ ఏంటో బై మిస్టేక్ కొంచెం రెడ్ ఏదో కొంచెం కలర్ అంటుకుంది కదా, అంతే. ఇంకేమైనా ఉందేమో చూద్దాం. రెడ్ కలర్కి మంచి బాందిని వీవింగ్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఫ్లవర్ డిజైన్ చూసారా, ఒక రకమైన నెమళ్ళు, సూపర్ అంటే సూపర్ ఉందండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీటర్ బాతికి బ్లౌజ్ ఇస్తాడండి. బార్డర్ చూసారా ఎంత హైలైట్గా ఉందో, సూపర్ అంటే సూపర్ ఉంది. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ ఉందండి. ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇదిగోండి, దీంట్లో ఎక్కడ మేము చెప్తే కనపడుతుంది. ఇదిగోండి, చెప్పానా వాటర్ డ్రాప్ అంతా హోలు.
చూపిస్తా. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది. ఇప్పుడు మీరు ఇక్కడ ఒకటి చూసారు కదా, బార్కి అదే లైన్లో అక్కడక్కడ వచ్చున్నాయండి, చిన్న చిన్న హోలే. అసలు అది కుట్టించుకోవాల్సిన కూడా అవసరం లేదు. కానీ మీరు ఓకే అంటేనే పెట్టుకోండి. వెళ్ళాక శారీ వచ్చాక ఇక్కడ అక్కడ అక్కడ ఉందండి అంటే ఉంటుంది, ఉంది కాదని లేదు. ఆ ఫోల్డింగ్లో బార్కి అక్కడ ఒక చోట అక్కడ ఒక చోట ఉందండి. ఓకే అనుకుంటేనే పెట్టుకోండి, మళ్ళా వచ్చాక రిటర్న్ అని మాత్రం అనొద్దు. ఇదేమీ పెద్ద కుట్టించాల్సిన అవసరం కూడా లేదు, ఓకేనా? ఇది వచ్చేసరికి పద్నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తాను. ఏమి లేదు, డ్రాఫే. కానీ ఇప్పుడు అది పోవాలంటే మేము అది చేయాలి. రెడ్ ఇచ్చావు కదా. ఇది పళ్ళు. ఎలా ఉంది శారీ? సూపర్ ఉంది కదా. పాపం ఈ కలర్ ఎంతమంది అడుగుతున్నారు. ఆ రోజు వీడియోలో ఒకటో రెండో పెట్టాను అంతే, అయిపోయినాయి. ఇంకా అడుగుతూనే ఉన్నారు. మళ్ళా వచ్చిందిగా స్టాకు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూసి పెట్టుకోండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను. మొత్తం కూడా మీనా వీవింగు, చాలా బాగుంది. ఇది బ్లౌజు, ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మళ్ళా చెప్తున్నా, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. పళ్ళు మీనా వీవింగ్ అండి, సంపంగి రంగు, చాలా బాగుంది. బార్డర్ కూడా హైలైట్ అండి దీనికి. సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ అండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా వావ్ అన్నట్టే ఉంది, మిస్ చేసుకోవద్దు. మంచి రెడ్, నిన్న ఒక ఒకటే ఒక రెడ్ వచ్చింది. ఆ రెడ్ కోసం ఎంతమంది పెట్టారు. ఓకే, ఫొటోస్ పెట్టడం వదిలేయడం కాదండి, ఫస్ట్ మళ్ళా చెప్తున్నా, తీసుకోవాలి అన్న ఆలోచన ఉంటే మాత్రమే పెట్టండి ఫొటోస్. శారీ మొత్తం కూడా బార్డర్ ఇలా వస్తుంది. బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంది కదా, మీనా వీవింగు ఏంటో చాలా చాలా డిఫరెంట్గా ఉంది. మంచి రెడ్ మీద వీణా వీవింగు, సూపర్ అంటే సూపర్ ఉందబ్బా. ఇది బ్లౌజ్. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా తీసుకోండి, ఐటమ్ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు.
పళ్ళు. శారీ చూసారా అసలు ఎంత అందంగా ఉందోనండి. బార్డర్ మాత్రం హైలైట్ అబ్బా. ఓకేనా, చాలా బాగుంది. ఇది ఇది బ్లౌజ్ అండి. ఓకేనా, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. సూపర్ పీసెస్ అన్నీ కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయి. పళ్ళు, శారీ మొత్తం కూడా మీనా వీవింగ్ వస్తుంది ఇలా. సూపర్ అంటే సూపర్ ఉందబ్బా. వైలెట్ కలర్లో పిక్స్ కూడా పెట్టమని అడిగారండి పాపం. మీరు కానీ వీడియో చూస్తే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి, లేట్ చేయొద్దు మొన్నట్లాగా. ఇది బ్లౌజు. ఓకేనా, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి, లేట్ చేయొద్దు. పళ్ళు ఎలా ఉందండి శారీ అసలు? ఆరెంజ్ ఉండాలమ్మా, ఆరెంజ్ పైన చాలా బాగుందండి. ఇది బ్లౌజ్. ఓకేనా, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంది.
బ్యాంగిల్ డిజైన్ రాణి కలర్ పైన పెట్టింది ఎవరు?
ఎవరు తీసింది?
పైన పెట్టిన ఆర్డరా?
పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది డోలానే కానీ హైలైట్, కొంచెం బాగా కాస్ట్లీ డోలా అండి. బాగుంది ఫ్యాబ్రిక్, చిన్న అది క్రేప్ కాదు, డోలాలో అదొక క్వాలిటీ.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, thank you అండి.